Hello everyone, good morning అండి. అందరు ఎలా ఉన్నారో చెప్పండి. అలాగే మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బయట నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. మా పక్కన నైబర్స్ కూడా లేరు. టూ వీక్స్ నుంచి ఎవ్రీడే మనమే క్లీనింగ్ చేసుకోవాల్సి వస్తుంది. అయినా పర్లేదులేండి, నాకు కూడా ఎక్సర్సైజ్ లాగానే అనిపిస్తుంది. బట్ ఫస్ట్ లేవగానే బయట నీట్గా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేస్తాను. తర్వాతే ఇంట్లో కిచెన్కి వెళ్ళి ఏదైనా వంట చేయడం స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడైతే ఇంకా రెన్సి పాప లేవలేదు, పడుకుంది. టూ డేస్ నుంచి వెదర్ కూడా కొంచెం కూల్గా ఉండడం వల్ల రెన్సి పాప నేను లేసేటప్పుడు లేవడం లేదు. సర్లే, నాకు కూడా కొంచెం ఫేవర్గానే ఉంటుంది. ఎందుకంటే తను లేస్తే నేను పని చేసుకోవడానికి కొంచెం పాసిబిలిటీ ఉండదు. ఎందుకంటే రెన్సి పాప కోసమే నేను బయట వాటర్ లేకుండా నీట్గా క్లీన్ చేస్తానండి. ఎందుకంటే పడిపోతుందని, తను లేవగానే బాగా ఆడుకుంటుంది అన్నట్టు, మళ్ళీ బ్రషింగ్ టైంలో ఇటు అటు ఉరుకుతుంది, ఇంకా అలా ఇబ్బంది అయిపోతుంది అన్నట్టు. అందుకే నీట్గా వాటర్ లేకుండా అయితే తుడిచేస్తాను. ఈరోజు మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ప్రెగ్నెన్సీ జర్నీ పెడతానన్నారక్క, పెట్టట్లేదని చాలా వీడియోస్లో అయితే అడుగుతున్నారు. నాకు అస్సలు పాసిబిలిటీ అవ్వట్లేదండి. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కాబట్టి ఇంకా పెద్దగా వర్క్ అయితే ఉండకపోయేది. ఈవినింగ్ టైం వర్క్ అంతా నేనే చేసుకునేదాన్ని, మార్నింగ్ అమ్మ చేసేసేది. ఇంకా వీలైనంత వరకు నేను కూడా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని. ఇంకా నాకు అప్పుడు కొంచెం ఫ్రీ టైం ఉండేది అన్నట్టు అలా ఎక్సర్సైజ్ అయితే చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అస్సలు ఫ్రీ టైం ఉండదండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి రెన్సి పాపని స్కూల్కి పంపించేదాకా నాకు వన్ మినిట్ కూడా టైం ఉండదు కొంచెం సేపు కూర్చోవడానికి కూడా. ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ పెరిగింది. అంటే మా బుడ్డి తల్లిని అయితే స్కూల్కి పంపించాలి కదా. ఇంకా తనని స్కూల్కి పంపించాలంటే వంట కంపల్సరీ చేయాల్సిందే. నాకైతే ఎలాంటి హెల్ప్ అయితే లేదండి ఎవ్వరి దగ్గర నుంచి, నేనే అన్ని వర్క్స్ అయితే చేసుకుంటాను. సో ఇలా కూడా నాకు మార్నింగ్ అయితే ఎక్సర్సైజ్ అవుతుంది. నేను ఆఫ్టర్నూన్ ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తాననేది కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నైట్ డిన్నర్ తర్వాత కంపల్సరీ వన్ అవర్ అయితే వాకింగ్ చేస్తాను. అలాగే కొన్ని ఎక్సర్సైజ్ అయితే చేస్తాను, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్ కాకుండా వీక్లీ త్రీ అయినా ఫోర్ అయినా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా రెన్సి పాప అయితే ఆడుకుంటుందండి. ఆ లోపు అయితే నేను మాప్ క్లీనర్ అయితే పెట్టేస్తున్నాను. ఈ మధ్య ఓపిక ఉండడం లేదు, అందుకే డే బై డే అయితే మాప్ క్లీనర్ పెడుతున్నాను. ఎలాగో రెన్సి పాపను స్కూల్కి పంపించే వరకు నాకు అసలు టైం ఉండదు అన్నట్టు. ఇంకా ఈరోజు అయితే ఫాస్ట్గా లేసానని కొంచెం ముందే వర్క్ అయితే చేసుకుంటున్నాను. మళ్ళీ వంట కూడా స్టార్ట్ చేయాలి. ఎందుకో తెలియదు, ఈరోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ క్లీన్ చేసుకుందామని అనిపించింది.
సో ఇలా చేయడం వల్ల మార్నింగ్ ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది, మా లోపల బేబీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇలా మనం హ్యాపీగా వర్క్ చేసుకుంటూ మనము హ్యాపీగా ఉంటే లోపల బేబీ కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. అలా అని అందరూ ఒకేలాగా అయితే ఉండరండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క హెల్త్ ఇష్యూస్ అయితే ఉంటాయి. సో నాకైతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే లేదండి. నేను ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాను. కాకపోతే బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా ఉంటుంది, అది మాటల్లో చెప్పలేమండి. విపరీతమైన పెయిన్ అని చెప్పొచ్చు. అది తగ్గడానికి ఎలాంటి రెమెడీస్ ఉన్నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నానంటే పెయిన్ అయితే విపరీతంగా వస్తుంది. ఇంకా అప్పుడు కొంచెం సేపు అయితే రిలాక్స్ అవుతాను, కూర్చుంటాను అన్నట్టు. ఇంకా రెన్సి పాపకి ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లో అయితే ఓట్స్ చేస్తున్నానండి. ఇంట్లో బనానా ఉన్నప్పుడు ఇలా కంపల్సరీ ఓట్స్ అయితే చేస్తాను. రెన్సి పాప చాలా ఇష్టంగా తింటుంది, అలాగే పిల్లలకి ఇది హెల్దీ కూడా. ఈ రోజు అయితే ఓన్లీ రెన్సి పాప కోసమే చేస్తున్నాను. ప్రెగ్నెన్సీ లేడీ కూడా తినొచ్చండి, చాలా మంచిది. ఫస్ట్ ఘీలో కొంచెం ఓట్స్ని అయితే రోస్ట్ చేసి పెట్టుకుంటాను. పక్కన మిల్క్ పెట్టేసి అందులో బెల్లం తురుము అయితే వేసుకుంటాను. ఇంకా బెల్లం తురుము లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఎలాగో మనం బనానా కూడా యాడ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న ఓట్స్ని మిల్క్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే బనానా కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇంకా అదే పెనంలో రెన్సి పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఇంట్లో అయితే క్యారెట్ అలాగే బీన్స్ అయితే ఉన్నాయి. క్యాప్సికమ్ ఉంటే వేసుకోవచ్చు, ఇంట్లో లేదు కాబట్టి ఉన్నదానితోటైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఈ గ్యాప్లో అయితే నేను కూడా మిల్క్ తాగేసానండి. నాకు మిల్క్ ఫ్లేవర్ కూడా నచ్చదు, నేను కూడా హార్లిక్స్ కొంచెం కలుపుకుంటానన్నట్టు. హార్లిక్స్ లేదంటే బూస్ట్ కలుపుకుంటేనే తాగుతాను. ఇంకా మిల్క్ ఫ్లేవర్ అయితే అస్సలు తాగను. అది మా రెన్సి పాపకు కూడా వచ్చింది, ఇంకా ఆమెకు కూడా అలానే తాగిస్తానన్నట్టు. ఈ రోజైతే మిల్క్ రెన్సి పాపకు పోయలేదులేండి, ఎందుకంటే ఓట్స్ తినిపిస్తున్నాను కాబట్టి ఇంకా ఆమె మిల్క్ తాగించడానికి నానా కష్టాలు పడాలి మళ్ళీ నేను. ఇంకా ఒక సైడ్ అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేస్తున్నాను. అన్నం అయితే వండేసానండి. ప్రెగ్నెన్సీలో అందరి హెల్త్ కండిషన్ ఒకేలాగైతే ఉండదండి, ఒక్కొక్కరికి డిఫరెంట్ బాడీ అయితే ఉంటుంది. వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ హెల్త్ కండిషన్ ఉంటుంది. మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నా హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదండి, చాలా హ్యాపీగా గడిచిపోయింది. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. నేను చెయ్యని పనులైతే లేవండి. అంటే ఇంట్లో ఉండే ప్రతి ఒక్క వర్క్ అయితే చేసేదాన్ని. ఇంకా నేను విలేజ్లో ఉండడం వల్ల పనులైతే చాలా ఉండేవి. అమ్మ పొలం పనికి వెళ్ళిపోయేది. అమ్మ వచ్చేలోపు నేనైతే వర్క్ అంతా చేసేసేదాన్ని. అమ్మ చెయ్యకు అని చెప్పినా కూడా నేనైతే కూర్చునేదాన్ని అయితే కాదండి.
ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉండేది అన్నట్టు అప్పుడు కూడా. అందుకే నేను అలా వర్క్ చేసుకోవడము, కింద కూర్చొని రొట్టెలు కూడా చేసేదాన్ని. మా దాంట్లో రొట్టెలు అయితే కంపల్సరీ ఎవ్రీడే చేస్తారు. సో అలా కూర్చొని కూడా చేసేదాన్ని. అయితే నాకు ఒక చిన్న డౌట్ అండి, అంటే మీరు చెప్పేది కరెక్టే కావచ్చు, నేను కాదనడం లేదు. అయితే కింద కూర్చోదక్క ప్రెగ్నెన్సీ లేడీ అని అంటున్నారు. అలా ఏం ఉండదండి, కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వల్ల కూర్చోవద్దని చెప్తారు. మనకి హెల్త్ కండిషన్ బాగున్నప్పుడు కింద కూర్చునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా కూర్చుంటే పర్లేదు. ఇంకా మనకి ఇబ్బంది అనిపిస్తుంది అన్నప్పుడు ఇంకా మనమైతే లేచి చైర్లో కూర్చోవచ్చు. అలా కూర్చొని లేవడం కూడా వన్ ఆఫ్ the exercise అనే చెప్పొచ్చు. నార్మల్ డెలివరీకి కూడా చాలా సహాయపడుతుందండి. ఇలా మన దాంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీ ఉంటే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్పండి. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా కూర్చుంటే సరిపోతుంది. ఇంకా లంచ్ బాక్స్లో రెంచి పాపకైతే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలా డైరెక్ట్ బాక్స్ కట్టేస్తే హ్యాపీగా తినేస్తుందంట. ఆయమ్మను ఒకటికి రెండు సార్లు అయితే అడుగుతున్నాను రెంచి పాప తింటుందా లేదా అని. ఎందుకంటే ఇంట్లో పెట్టినప్పుడైతే అస్సలు తినదండి, నేనే తినిపించాల్సి వస్తుంది. స్కూల్కి వెళ్ళినప్పుడైతే బాక్స్ ఖాళీ అయి వస్తుంది. ఇంకా నాకే డౌట్ వచ్చి ఆయమ్మను కూడా అడిగాను టూ త్రీ టైమ్స్, నిజంగా మీ పాపకి బాక్స్ తీసి ఇచ్చేస్తే చాలు తినేస్తుంది మేడం అని చెప్పింది. ఇంకా అంతకంటే హ్యాపీనెస్ ఏముంటుంది, పిల్లలందరూ తింటున్నారు కదా, అందుకే వాళ్ళందరినీ చూసి తినేస్తుంది అనుకుంటా. ఇంకా రెంచి పాపకి ఇక ఓట్స్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇంకా ఇలా ఓట్స్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత బనానా కట్ చేసేసి ఇంకా వేయడం అంతేనండి. దీంట్లో పోమోగ్రనేట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బనానా వేసాను కదా, అందుకే కొంచెం థిక్గా అయిపోయింది, అందుకే మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఇష్టపడతారు. ఇలా మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవ్రీడే రెంచి పాపకైతే బాదం అలాగే జీడిపప్పు డేట్స్ అయితే ఇస్తానండి. మార్నింగ్ లేవగానే బ్రషింగ్ తర్వాత తను అవి తినేస్తుంది, తర్వాత మిల్క్ ఇస్తాను. ఈ రోజు అయితే మిల్క్ ఇవ్వలేదులేండి, ఎందుకంటే ఓట్స్లో ఎలాగో మిల్క్ అయితే యాడ్ చేశాను కదా. ఇంకా వంట అయితే ఫినిష్ అయిపోయింది. రెంచి పాపకి లంచ్ బాక్స్ కట్టేశాను. ఇంకా ఓట్స్ కొంచెం చల్లారినాక తినిపిస్తానన్నట్టు. ఆ లోపు రెంచి పాపకి స్నానం చేపించుకొని తీసుకొచ్చేసాను. ఇంకా రెడీ చేస్తానంటే లేదు మమ్మీ బ్రేక్ఫాస్టే తింటానని చెప్పింది. ఓట్స్ ఎప్పుడైనా వేడివేడిగా ఉన్నప్పుడే తినిపించాలండి, లైట్గా వేడిగా ఉన్నప్పుడు. మొత్తం చల్లారినాక తినిపిస్తే పిల్లలు కూడా తినరు ఇష్టంగా. అలాగే వాళ్ళు వద్దని మారం చేస్తారు. మా బుడ్డి తల్లికి ఫస్ట్ వద్దని చెప్తుంది, కొంచెం టేస్ట్ తగిలిందంటే చాలు ఇంకా మనం వద్దన్నా కూడా తినేస్తుంది అన్నట్టు చాలా హ్యాపీగా తింటదండి.
అలా అని ఎవ్రీడే అయితే పెట్టను నేను, వీక్లీ వన్స్ లేదంటే ట్వైస్ అయితే పెడతాను. మార్నింగ్ కంపల్సరీ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ చేపించాలండి. నేను రెగ్యులర్గా వింటూ ఉంటాను, ఈరోజు మా పిల్లలు మిల్క్ తాగేసి వెళ్ళిపోయారు అని చెప్పడము. అలా అయితే చేయకూడదు. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం చాలా మంచిది. అలానే పెద్దవాళ్ళు కూడా మార్నింగ్ కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవాలి. ఇంకా ఒక దగ్గర కూర్చోవట్లేదని ఇక్కడ టీవీ పెట్టాను అన్నట్టు. టీవీ పెడితే ఇంకొక దగ్గర కూర్చొని నిమ్మలంగా తింటది అన్నట్టు. ఇంకా తనకి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయిపోయిందంటే ఇంకా రెడీ చేసేసి పంపించి రావాలి. మార్నింగ్ రెన్సి పాపకి ఎయిట్ ఫార్టీ ఫైవ్ స్కూల్ ఉంటుంది, కానీ నాకు అస్సలు కుదరడం లేదండి. నైన్ అయిపోతుంది. ప్రేయర్ టైంకి రెన్సి పాప అందట్లేదు, కానీ మ్యాక్సిమం ట్రై చేయాలి, ప్రేయర్ టైంకి అందించాలి, అప్పుడే వాళ్ళకి అన్నీ తెలుస్తుంది కదా. ఇంకా ఇప్పుడైతే రెడీ చేసేస్తున్నాను. బాడీ లోషన్ అయితే కంపల్సరీ ఎవ్రీడే అయితే అప్లై చేస్తానండి. మేము ఉండే ఏరియాలో వాటర్ అయితే అంత మంచిగా ఉండదండి. నేను నల్ల వాటర్ వచ్చినప్పుడు పట్టుకొని స్నానం అయితే చేపిస్తాను. అయినా రెన్సి పాప కలర్ అయితే చేంజ్ అయిపోయింది. అలాగే రెన్సి పాపకి రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అయితే బాడీ లోషన్ ఆపేశాను, కొంచెం కలర్ అయితే తగ్గిపోయింది. అలాగే అప్పుడు సీజన్ సమ్మర్ ఉండే, ఇంకా బ్లాక్ అయిపోయింది లైట్గా. వేరే దగ్గర షిఫ్ట్ అవుదామంటే ఇక్కడ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి, అన్ని సౌకర్యాలు అయితే బాగుంటాయి. అందుకే వేరే దగ్గర షిఫ్ట్ అవ్వడానికి పాసిబిలిటీ లేదు, ఒక వాటర్ విషయంలో తప్ప. అందుకే రెన్సి పాపకైతే మళ్ళీ సిటాపియల్ బాడీ లోషన్ అయితే తీసుకున్నాను. డాక్టర్ సజెషన్ మేరకే నేను యూజ్ చేస్తున్నానండి. ఈ సిటాపియల్ బాడీ లోషన్ వచ్చేసి పుట్టే పిల్లల నుంచి స్టార్ట్ చేయొచ్చండి, చాలా మంచిది. ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండదు. ఇది మెడికల్ స్టోర్ రూమ్లోనే దొరుకుతుందండి, మ్యాక్సిమం బయట అయితే దొరకదు. ఇంకా అవైలబుల్గా ఉంటే మీరు తీసుకోండి. పిల్లలకి మంచిది అన్నప్పుడు మనం తీసుకోవడంలో తప్పైతే లేదు కదా. పిల్లల విషయంలో మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా బుడ్డమ్మని అయితే రెడీ చేసేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వరకు అయితే చాలా ఇష్టంగా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది, ఏ మారం అయితే చేయదు. స్కూల్ గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మమ్మీ వెళ్ళనని చెప్తుంది, చాక్లెట్ ఇప్పిస్తానులే అంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రెన్సి పాప అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా వెళ్ళేటప్పుడు మీరే చూడండి, బ్యాగ్ వేసుకుంటుంది, లంచ్ బాక్స్ కూడా బ్యాగ్ కూడా తనే పట్టుకుంటుంది అన్నట్టు. నేను పట్టుకుంటా అంటే కూడా వినదు. ఇంకా రెడీ అయిపోయింది మా బుడ్డి తల్లి అయితే, నన్నే రమ్మని పిలుస్తుంది. కానీ వెళ్ళేటప్పుడు అయితే ఈ టీవీ అయితే బంద్ చేసి పోతుందండి. ఇదేనండి ఈరోజు మార్నింగ్ రొటీన్ వచ్చేసి రెన్సి పాపతోటి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much అండి. బాయ్ బాయ్. స్కూల్కి వెళ్ళిపోతున్నా.